హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. టూ థౌజండ్ ఫోర్ మోడల్ అండి, Maruti WagonR V X I petrol vehicle. చాలా నీట్గా ఉంది చూడండి. వెహికల్ ఎక్కడ కూడా డెంటింగ్ పెయింటింగ్ ఎక్కువ లేదండి, జెన్యూన్ అండి. బండితో వచ్చిన డోర్స్, ఎదర్ హెడ్ లైట్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయి. చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది బండి అంతా ఎక్సలెంట్ అంటే. వెనక బ్రేక్ లైట్స్ కూడా సీల్ ఉన్నాయండి. ఎక్సలెంట్ ఉందండి. పెట్రోల్ వేరియంట్ బండి వచ్చేసి చాలా నీట్గా వాడుకున్నారు కస్టమరు. ఎంప్లాయ్ అండి బండి ఇది. ఎక్కడ కూడా చూడండి షైనింగ్ ఉంది, బండి మొత్తం షైనింగ్ ఉందండి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది. ఇది బండి లొకేషన్ వచ్చేసి హైదరాబాద్లో ఉందండి. దయచేసి ఫుల్లీ డీటెయిల్ తెలుసుకునే ముందు కొత్తగా చూసే వారికి చిన్న విన్నపం అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం ద్వారా మీకు నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ అనేవి అందుతాయి. ప్రతిరోజు కొత్త కొత్త వెహికల్స్ అప్లోడ్ చేస్తామండి. షోరూమ్ ట్రాక్స్ డీటెయిల్ చూసుకున్నట్లయితే మారుతి వేగనారు రెండు వేల నాలుగు model, two thousand four model, excellent కండిషన్లో ఉంది. బండి పేపర్స్ అన్నీ ఉన్నాయండి. ఓనర్ జెన్యూన్గా ఉన్నారు. చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఎయిటీ ఎయిట్ థౌజండ్ రీడింగ్ తిరిగింది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. డెంటింగ్ గెంటింగ్ పెయింటింగ్ ఏం పర్లేదండి. చిన్న చిన్న స్క్రాచెస్ అంటే వెహికల్కి కామన్ అండి. మేజర్ యాక్సిడెంట్ కాకుండా ఉంటే చాలండి. ఎప్పుడైనా పిల్లర్స్ అవుట్ కాకుండా ఉంటే బాగుంటుంది. ఎక్సలెంట్ కండిషన్ ఉంది వెహికల్ అయితే. ఎనభై ఎనిమిది వేలు తిరిగింది రీడింగ్, ఎయిటీ ఎయిట్ థౌజండ్. చాలా నీట్గా ఉంది. మైలేజ్ వచ్చేసి ఎయిటీన్ వస్తుందండి. సిటీలో అయితే లాంగ్ అయితే ట్వంటీ వస్తుంది. బండి ఏసీ వర్కింగ్ చిల్లు ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇలాంటి వెహికల్ ప్రతిరోజు మనకి తక్కువ బడ్జెట్లోనే వస్తాయండి. తక్కువ తక్కువ రేట్లోనే వెహికల్స్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఇది కేవలం వచ్చే ఓనర్ చెప్పే ప్రైజు లక్ష యాభై వేలు చెప్తున్నారు. కానీ మన ఛానల్ నుంచి లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు చెబుతున్నామండి ఫిక్స్. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. చాలా నీట్గా ఉంది. ఇలాంటి వెహికల్స్ చాలా వదిలిపెడితే దొరకవండి. మీరు కావాలనుకుంటే అర్జెంటుగా కామెంట్ రూపంలో తెరవండి. మన దగ్గర అన్ని లిమిటెడ్ వెహికల్స్ ఉంటాయి. మంచి మంచి షోరూమ్ ట్రాక్స్ ఉంటాయి. మంచిగా ఉన్న బండి అప్లోడ్ చేస్తామండి మన ఛానల్లో. దినేష్ కార్స్కి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా ప్రతిరోజు నోటిఫికేషన్ అందుతాయండి. వెహికల్స్ మంచి మంచి వెహికల్స్ పెడతామండి. ఇవే కాదండి, మన దగ్గర నేర్చుకునే వాళ్ళకి ఫిఫ్టీ కే నుంచే స్టార్ట్ ఉంటాయండి. కావాలనుకున్న వాళ్ళు కామెంట్ రూపంలో తెలపండి. ఈ వెహికల్ ఎవరికైనా నచ్చితే అర్జెంటుగా కామెంట్ చేయండి, తెలిసిన బంధువులకు కూడా షేర్ చేయండి. ప్రతిరోజు మంచి మంచి వెహికల్స్ అన్నీ పెడతాం. ఇది హైదరాబాద్ లొకేట్లలో ఉందండి. లొకేషన్లో మీరు కావాలనుకుంటే తెలియపరచండి. ఏమన్నా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి మంచి ఇంజన్లు మంచిగా ఉన్న వెహికల్స్ అన్నీ అమ్మటం జరుగుతుందండి మన ఛానల్లో. చాలా వరకు పేపర్స్ మీ పేరు మీద చేంజ్ అయ్యేదాకా కూడా అన్ని బాధ్యతలు మేమే తీసుకుంటాం. ఎటువంటి టెన్షన్ పడద్దు, ఎలాంటి అపోహలు వద్దండి. Thank you friends, అందరికీ ధన్యవాదాలు. నేను మీ దినేష్, బాయ్.